హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చేసి అద్భుతమైనటువంటి ఆరోగ్యం కోసం మనం ఏం చేయాలి. ఈ మధ్యకాలంలో అనేక రకాలైనటువంటి అనారోగ్యాలు. ఫస్ట్ బీపీ. ఈ బీపీ సమస్య చాలామందిని భయపెడుతూ ఉంది. అరవైలు, డెబ్బైలు, ఎనభైలు, నూట ఎనభైలు, నూట తొంభైలు, కొంతమందికి అట్లా, కొంతమంది తక్కువ, ఈ విధమైనటువంటి అనేక రకాల సమస్యలు. అయితే వీటన్నిటి నుంచి మనం, ఈ అనారోగ్య సమస్యల నుంచి మనం పూర్తి స్థాయిలో బయటపడాలంటే దానికి ఒక్క pranayama ఒక్కటే సరి అయినటువంటి మార్గం. ఎవరైతే pranayama కంటిన్యూగా రోజులో కనీసం ఉదయం సాయంత్రం ఎంటీ స్టమక్ తోటి ఉదయం ఒక అరగంట, సాయంత్రం ఒక అరగంట ఎవరైతే ఎక్కువ సమయాన్ని కేటాయించుకొని pranayama చేస్తారో వాడి వారికి హై బీపీ ఉన్నా, ఎక్కువ బీపీ ఉన్నా కంట్రోల్లోకి వస్తుంది, తక్కువ ఉన్నా కంట్రోల్లోకి వస్తుంది. అద్భుతమైనటువంటి ఆక్సిజన్ లెవెల్స్ ఉంటాయి, మంచి వ్యాధి నిరోధక శక్తి వస్తుంది, మంచి అరుగుదల వస్తుంది, బాడీ ఫిట్గా వస్తుంది. కాబట్టి ప్రాణాయామం చేసిన తర్వాత అందరూ dhyanam చేస్తే సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని మనం ఈజీగా సాధించవచ్చు. కాబట్టి అందరూ dhyanam pranayama చేయండి, ఆరోగ్యాన్ని అద్భుతంగా కాపాడుకోండి. జై గురుదేవ్.